Hi friends, welcome back to our YouTube channel Manjuus World. నేను చెట్టుకు ఒకటి చూపిస్తాను, అవి ఏం కాయలో మీరైతే గెస్ చేయండి, చూపిస్తాను. చూడండి, ఇవి ఏం కాయలు? దూరం నుంచి చూపిస్తే అర్థమవుతుందేమో. ఇవి ఏం కాయలు చెప్పండి? పనసకాయలు అయినాయి అన్నమాట. ఇవి పనసకాయలు. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత చిన్నగా, ఇంత చిన్న నుంచి పెద్దగా అవుతాయి అన్నమాట. అక్కడక్కడక్కడక్కడ ఇక్కడ చూడండి, ఇంత దగ్గర నుంచి ఇట్లా ఇట్లా పొడవుగా కాసినవి అక్కడ కూడా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, చాలా అయినాయి చెట్టుకు మాత్రం పనసకాయలు అయితే. ఇంకా అక్కడైతే నేరేడు పండు ఇంతకుముందు ఒకసారి అయితే తిన్నాం కదా పాప ఉన్నప్పుడు, ఇంకా అయితే మళ్ళీ కాయలేదు. ఇంకా అక్కడైతే పొప్పాస్ కాయ చెట్టు అనమాట, పపాయ. ఇది జావా ఫ్రూట్ ఏదో ఇంతకుముందు కూడా ఒకసారి చూపించాను అనుకుంటా ఒక వీడియోలో, ఇంకా అది కూడా కాయలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ పనసకాయలు అయితే వస్తున్నాయి చెట్టుకైతే. చాలా పిందెలు అయితే వచ్చినాయి చెట్టుకు. ఇదన్నమాట. వచ్చిన వాళ్ళందరూ అయితే చూసుకుంటా ఉన్నారు చెట్టుకు. నేను కూడా అసలు అబ్జర్వ్ చేయలేదు చెట్టుకు కాసినవని. రోజు మన వ్లాగ్ ఏంటి అంటే కుక్కర్లో ఈజీగా వెజ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. పాపకు కూడా చాలా ఇష్టం వెజ్ బిర్యానీ. సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. కర్రీ లేకపోయినా కూడా పెరుగుతోనే అయితే తినేసేయచ్చు. చూద్దాము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, సింపుల్గా అయితే చేసేస్తాను. చూద్దాం, మన ప్రిపరేషన్ మెథడ్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే
చూడండి, ఇవి మన వెజ్ బిర్యానీ కావాల్సినవి అయితే. పచ్చి బఠానీ అయితే షాప్లో అయితే లేకున్నది, ఉంటే వేసేసుకోవచ్చు.
ఆయిల్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఎక్కువైతే ఏం పట్టదు, కొంచెమే పడుతుంది. బిర్యానీ దినుసులను అయితే వేసేస్తున్నాను. బిర్యానీ మసాలాను అయితే వేసేసాను. తర్వాత బిర్యానీ ఆకు అయితే వేస్తున్నాను. ఫ్రై చేసుకుంటాము.
తర్వాత ఉల్లిపాయలను అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే బ్రౌన్ కలర్ కొంచెం అయితే వచ్చిందనమాట. తర్వాత బీన్స్ వేసుకుందాం. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి కదా, 2 మినిట్స్ మగ్గాక క్యారెట్ని అయితే వేస్తున్నాను. క్యారెట్ని వేసాక మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా అయితే ఫ్రై అయ్యాక ఇప్పుడైతే ఆలు అయితే వేస్తున్నాను. ఆలు అయితే వేసేసాను. మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. సింపుల్గా అయిపోతుంది కుక్కర్లో మాత్రం. 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. మళ్ళీ కాజును అయితే యాడ్ చేయాలి ఇందులో. కాజును అయితే కొంచెం వేసుకున్నాక మళ్ళీ 2 మినిట్స్ అయితే మంచిగా అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. కొంచెం సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మంచిగా అయితే మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఓ 2 మినిట్స్ అయితే ఈ ఆలు అయితే మంచిగా మగ్గనివ్వాలన్నమాట. కొంచెం బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు పుదీనానైతే వేసుకుందాం. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాం. కొంచెం కొంచెం ధనియా పౌడర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి 2 మినిట్స్ అయితే. చూడండి, మంచిగా అయితే ఫ్రై అయింది.
ఇప్పుడైతే పెరుగునైతే యాడ్ చేయాలి.
చూడండి, వాటర్ అయితే వేసుకున్నాక నేను 3 గ్లాసుల రైస్కి అయితే
6 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేయాలి.
నెమ్మడి అప్పటికప్పుడు కడిగేసి రైస్ అయితే యాడ్ చేయొచ్చు ఇందులో. ఎసరు అయితే కాగింది. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇంకా కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టేసుకోవడమే, అంతే.
అంతే, రెడీ అయిపోయింది మన వెజ్ బిర్యానీ. ఇంకైతే మా పాప కోసం అయితే పెట్టాను, తింటుంది ఇంకా. ఇంక ఇక్కడైతే రస్క్ మెలన్ అయితే కట్ చేస్తున్నాను. మన దోసకాయ లాగానే విత్తనాలు అయితే బలుంటాయి అన్నమాట, అట్లే ఉంటాయి సేమ్ టు సేమ్. ఇంక ఇక్కడైతే విత్తనాలు అయితే అన్నీ అయితే తీసేసేసి కట్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఒక రస్క్ మెలన్.
మా పాప వాళ్ళ ఫ్రెండ్ని అయితే తీసుకొచ్చిందనమాట, చూపిస్తాను. చెప్పు, నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. ఓ.
16, 17, 18, 19, 19, 19.
వీళ్ళు హోంవర్క్ చేసుకుంటారు, నేను కూర్చున్నా. కావాలి నేను. ఈ పాప వాళ్ళ ఇల్లు కొంచెం దూరం అనమాట. ఎప్పటి నుంచో వస్తానే అంటుందన్నమాట మా ఇంటికి అయితే. ఇంక ఈరోజు అయితే వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకున్నారా మీ మమ్మీ అంటే చేసుకుంది అని చెప్తుంది. ఇంకా నైట్ టైం అయితే అలా సరదాగా అయితే బయటకు అయితే వచ్చాము, ఏమన్నా తీసుకొచ్చుకుందామని చెప్పేసి తినడానికి.
వద్దా?
వద్దా చింతలు?
సరే, ఏమైనా తీసుకో. బటర్ మిల్క్ తీసుకున్నా. మంజు, ఏం తీసుకుంటావు?
తీసుకో ఒకటి.
నాకు నచ్చలేదు మంజు, నీకు నచ్చలేదు తీసుకో.
నువ్వు ఇవే తీసుకున్నావు.
ఏదో తీసుకో.
ఇది ఒకటి బన్ను బన్ను బన్ను.
అదే నాకు బ్రెడ్ ప్యాకెట్ అన్న. బ్రెడ్ ఇది కావాలా?
ఇదే.
ఇదంటే